ఈరోజు సినీ నటుడు Allu arjunని సంధ్యా థియేటర్ దగ్గర ఒక మహిళ మరణానికి కారకుడైనాడనే ఉద్దేశంతో తెలంగాణ పోలీసులు అరెస్ట్ చేయటం జరిగింది. ఆ అరెస్టు ఎందుకు జరిగింది, ఏం జరిగింది అనేటటువంటి విషయం మీద ప్రజలు తెలుసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఎన్నో తొక్కిసలాటలలో ఎంతోమంది చనిపోతుంటారు. ఎప్పుడూ అట్లా చనిపోయినప్పుడు ఎవరిని అరెస్ట్ చేసినటువంటి సందర్భాలు మనకు కనపడలేదు. ఉదాహరణకు చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు తొక్కిసలాటలో లో గోదావరి పుష్కరాల సందర్భంలో విఐపి ఘాట్లో స్నానం చేయకుండా ప్రజలు చేసేటటువంటి ఘాట్లో స్నానం చేస్తే సుమారు ఇరవై మూడు ఇరవై నాలుగు మంది మనుషులు చచ్చిపోతే ప్రజలు ఏ ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం కానీ రాష్ట్ర ప్రభుత్వాలు కానీ స్పందించలేదు, ఆయన్ను అరెస్ట్ చేయలేదు. అంటే నాయకుడికి ఒక పద్ధతి, సామాన్యుడికి ఒక పద్ధతి, సినీ నటుడికి సెలబ్రిటీస్కి ఒక పద్ధతి ఉంటుందా ఈ రాజ్యాంగంలో అనేటటువంటి అనుమానం ఈ ప్రజల్లో కలుగుతుంది. ఈ అనుమానం చట్టరీత్యానే జరుగుతుంది. అసలు మూల కారణాలు ఏమి అయి ఉంటాయి అనేటటువంటిది నిశితంగా అర్థం చేసుకోవాల్సింది, ఆలోచించవలసిన అవసరం ఎంతైనా ఉందేమోనని నాకు అనిపిస్తుంది. ఎందుకంటే Allu arjun arrest సామాన్యంగా జరిగిందా లేదేమో అని నా అనుమానం. ఆయన పాపులారిటీ పెంచడం కోసం ప్రభుత్వాలతోటో పోలీసు వాళ్ళతోటో ఎక్కడనో ఒక రకమైనటువంటి ఏర్పాట్లు చేసుకుని అరెస్టు చేయించుకున్నాడా అనేటటువంటి అనుమానం వస్తుంటుంది. ఇవన్నీ జరగనప్పుడు, ఎప్పుడూ జరగని రీత్యా రీతిలో ఈ సందర్భంలో ఈయనను అరెస్ట్ చేశారంటే ఏదో ఒకటి ప్రభుత్వంతోటో పోలీసులతోటో ఒక అవగాహన కుదిరించుకొని తన యొక్క పాపులారిటీ పెంచుకోవటం కోసం ఆయన ఈ అరెస్ట్ చేయించుకున్నాడని నాకు అనిపిస్తుంది. కాకపోతే దీనికోసం ప్రజలు అర్థం చేసుకున్నారు, నాయకులు అర్థం చేసుకున్నారు, అర్థం తెలియదు. జగన్మోహన్ రెడ్డి కూడా తన యొక్క అభిప్రాయాన్ని తెలియజేశాడు, బొత్స సత్యనారాయణ తెలియజేశారు, తెలుగుదేశం పార్టీ వాళ్ళు తెలియజేశారు, సెలబ్రిటీస్ తెలియజేశారు, కేంద్ర మంత్రులు తెలియజేశారు. ఇవన్నీ దేనికోసం తెలియజేశారు? వీళ్ళు పిచ్చి వాళ్ళే చేశారా? వీళ్ళ యొక్క అభిప్రాయాలు ఎందుకు చేశారు?
కేటీఆర్ కూడా చేశాడు. వీళ్ళంతా నాకు అనిపి అనిపిస్తుంది వీళ్ళను ప్రభుత్వంతో ఆయన లాలూచి పడి అరెస్ట్ చేయించుకొని తన పాపులారిటీ పెంచుకొని పుష్పకు సినిమా కోసం ఇంకా కలెక్షన్స్ పెంచుకోవటం కోసం ఆయన చేసిన పనిగానే మనం భావించాలి. కాకపోతే ఆయన అరెస్టును ఈ విధంగా చెయ్యరు. ఆ విధంగా చేయక చేయకపోవటం వలన ప్రజలు ఏమో జరిగింది ఏమో జరిగింది అని అనుకుంటున్నారు. దానికి ఒక పెద్ద ప్రాధాన్యత ఇచ్చారు. ఒక నటుడు అరెస్ట్ అయితే ఏమి, పోతే ఏమి, ఎవరికి కావాలి? ఈ సినిమా ప్రపంచంలో, ఈ ప్రజల్లో, ఈ సినిమా టీవీ సినిమాల వాళ్ళు, టీవీల వాళ్ళు దీని యొక్క వాళ్ళ ప్రచార సాధనాలు పెంచుకోవడానికే పనికిస్తున్నాయి. కానీ ఈ అరెస్టులు అంతర్గతంగా ఏమి జరిగి ఉండవచ్చు అనేటటువంటిది ఈ ప్రజలందరూ తెలుసుకోవాలి. ఒకవేళ ఇదే కరెక్ట్ అయితే చంద్రబాబు నాయుడు మీద పాత కేసైనా ఇప్పుడు పెట్టవలసిన అవసరం ఎంతైనా ఉంది. ఆ కేసు కేంద్ర ప్రభుత్వమే టేక్ ఓవర్ చేసి పెట్టవలసిన అవసరం ఉంది. అది పెట్టలేకపోతే అటువంటి ఎన్నో జరిగి ఉన్నాయి. ముఖ్యమంత్రులు కానీ సామాన్యులు ఎన్నో సందర్భాలలో తిరిగేటప్పుడు తొక్కిసలాటల్లో చచ్చిపోతుంటారు. సినిమాల టికెట్లు కొనేటప్పుడు చచ్చిపోతుంటారు, లేకపోతే దైవ దర్శనానికి పోయినప్పుడు చచ్చిపోతుంటారు, కుంభమేళా టైంలలో చనిపోతుంటారు. వాళ్ళందరి మీద, దానికి కారకులైన వాళ్ళ మీద ఎప్పుడూ కేసులు పెట్టినట్టు మనం వినలేదు. ఇదేదో ఒక డ్రామాలాగా చేయించుకున్నాడనే మాత్రం మనం తెలుసుకోవాలి. ఇదేదో దీనికి ఏదో పెద్ద ప్రాధాన్యత ఇచ్చి ప్రజలు దీనిలో మాట్లాడుకోవాల్సిన అవసరం లేదని నా ఉద్దేశం. నా యొక్క అనుమానం కనుక మీకు సరి అయింది అనుకుంటే మీరు లైక్ కొట్టండి, కాదు అనుకుంటే మీ అభిప్రాయాన్ని కామెంట్స్ బాక్స్లో తెలియజేయండి. అప్పుడే ప్రజలు అసలైనటువంటి విషయాలు తెలుసుకుంటారు. ప్రతి చిన్నదానికి పనికిరాని దానికి పెద్ద బిల్డప్లు ఇచ్చి ఆ బిల్డప్లను మనం టీవీలలో చూడటం, సినిమాలలో చూడటం ఒక పనిగా పెట్టుకొని మన సొంత పనులన్నీ చెడగొట్టుకొని మనం చూస్తున్నాం. దానికి దూరంగా ఉండండి. ప్రజలు ఇటువంటి ట్రాపుల్లో పడి ప్రభుత్వాలు చేసే పనులకు కానీ, ఇటువంటి సెలబ్రిటీస్ చేయించుకున్నటువంటి పనులకు కానీ మీరేమీ నమ్మవద్దు. మీరు సామాన్యంగా మీ జీవితాన్ని నడుపుకుంటూ మీ రొటీన్ పద్ధతిలో నడుస్తుండండి, కానీ దీనికి ఒక ప్రాధాన్యత ఇవ్వద్దని నేను కోరుకుంటున్నాను. నా పేరు కందిబండ నరసింహా రావు.